Most of the times మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఇదే అనమాట. విపుల్ సర్జరీ చేస్తారా, విపుల్ సర్జరీ లాప్రోస్కోపీ చేయాల్సి వస్తుందా, విపుల్ సర్జరీ రోబోటిక్ అంటే మినిమల్ ఇన్వేజివ్ ఏదైనా చేయొచ్చా అని అడుగు ఈ క్వశ్చన్స్ తో మా దగ్గరికి తరచూ వస్తుంటారు. విపుల్స్ అన్నది ఏంటి అంటే ప్యాంక్రియాటిక్ హెడ్, ప్యాంక్రియాస్ కి కూడా భాగాలు ఉంటాయి అనమాట. Head, neck, body, tail region అని. ఈ హెడ్ రీజన్ లో కానీ లేదా నెక్ రీజన్ లో కానీ ప్యాంక్రియాటిక్ ట్యూమర్ ఉంది అంటే ఆ సర్జరీ, ఆ ట్యూమర్ ని రిమూవ్ చేసే పద్ధతిని విపుల్ సర్జరీ అంటారు. దీనికి ఇంకొక పేరు ప్యాంక్రియాటికో డియోడినెక్టమీ. ఈ విపుల్ సర్జరీలో ఏంటి అంటే ఇది one of the tough surgeries perform by surgical gastroenterologist, G I onco surgeon అనమాట. ఇది ఎందుకు టఫ్ సర్జరీ అంటే ఈ క్రిటికల్ లొకేషన్, ఇంతకుముందు చెప్పినట్టు క్రిటికల్ లొకేషన్ సర్జరీ చేసేటప్పుడు we have to deal with certain very critical blood vessels అనమాట. ఈ ఈ రక్తనాళాలు, పేగులకు సంబంధించిన, లివర్ సంబంధించిన రక్తనాళాలు ఉంటాయి అనమాట. అవి చాలా దగ్గరగా ఉంటాయి ప్యాంక్రియాస్ కి, హెడ్ ఎస్పెషల్లీ హెడ్ రీజన్ కి. కాబట్టి ఎప్పుడైతే ఈ హెడ్ రీజన్ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ మనం ట్రీట్ చేస్తామో విపుల్ సర్జరీ ద్వారా వాటితో ట్యాకిల్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఇంపార్టెంట్. సో అసలు ఫస్ట్ విపుల్ సర్జరీ అంటే ఏంటో తెలుసుకుందాం. విపుల్ సర్జరీ అంటే ఏంటి అంటే ప్యాంక్రియాటిక్ హెడ్ ట్యూమర్ ని మనం తీసేటప్పుడు ప్యాంక్రియాటిక్ హెడ్ తో పాటు చుట్టూ ఉన్న స్ట్రక్చర్స్ ని కూడా ట్రీట్ తీస్తాం అనమాట. అది మ్యాండేటరీ. దాన్నే విపుల్ సర్జరీ అంటారు. ఈ విపుల్ సర్జరీలో మనం తీసేది ఏంటి అంటే స్టమక్ లో కొంచెం భాగం, స్మాల్ బౌల్ సంబంధించిన ఒక పేగు ఉంటుంది డియో డియోడ్నం అని, ఈ డియోడ్నం తీస్తాము. హెడ్ ఆఫ్ ప్యాంక్రియాస్ కొంచెం భాగం ప్యాంక్రియాస్ తీస్తాము, కొంచెం భాగం జెజునం, ప్రాక్సిమల్ జెజునం అంటే initial part of small bowel ఉంటుంది, స్మాల్ ఇంటెస్టైన్, ఆ జెజునం తీస్తాము. దీంతో పాటు బైల్ డక్ట్ అంటే మనం పసరగొట్టాలంటారు, లివర్ నుంచి పేగులకి వెళ్ళే ద్వా దారిని పసరగొట్టాలంటారు అనమాట. ఈ పసరగొట్టాలు కొంచెం భాగంతో పాటు గాల్ బ్లాడర్ కూడా తీస్తాం అనమాట. దీన్నే విపుల్స్ ప్యాంక్రియాటికో డియోడెక్టమీ అంటారు. ఇదన్నీ చేసిన తర్వాత ఏంటంటే మనం అన్ని కొత్త కనెక్షన్స్ చేస్తాం అనమాట. ఇందులో కొత్త కనెక్షన్స్ లో ఏంటంటే ప్యాంక్రియాటికో జెజునోస్టమీ అంటే ప్యాంక్రియాస్ తీసుకొచ్చి చిన్న పేగుతో జోడించడము, తర్వాత కాకుండా bile duct hepatico jejunostomy or bilioenteric anastomosis అంటారు. అంటే బైల్ డక్ట్ అంటే లివర్ నుంచి మనకి నార్మల్ గా పేగులకి ఏదైతే కమ్యూనికేషన్ ఉంటుందో పసరగొట్టాలు బైల్ డక్ట్స్ ని, వీటిని కూడా మనం హెపాటికో జెజునోస్టమీ ద్వారా కొత్త కనెక్షన్ చేస్తాం. దాంతో పాటు స్టమక్ భాగం ఉంటుంది, స్టమక్ భాగాన్ని కూడా చిన్న పేగుతో కనెక్షన్ చేస్తాం. దీనివల్ల ఏంటి అంటే మనకి ఎటువంటి అంతరాయం కాకుండా నార్మల్ గా ఫుడ్ తినడం, డైజెషన్ నార్మల్ గా అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇదే pancreatic surgery or pancreaticoduodenectomy or Whipple surgery అంటే. సో ఇంకొకటి ఏంటి అంటే విపుల్ సర్జరీ అన్నది ఈ ఇప్పుడున్న టెక్నాలజీ బట్టి పురా అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వరకు ఏంటంటే ట్రెడిషనల్ గా ఓపెన్ చేసి చేసేవాళ్ళు. దానివల్ల రికవరీ చాలా స్లోగా అవ్వడము, టూ వీక్స్ హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం రావడము, ఒక fifteen to twenty centimetres long incision ఇవ్వడము, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ సూచర్స్ పడ్డము, ఇవన్నీ కూడా జరిగేవన్నమాట. కానీ ఇప్పుడు ఏంటి advance technology, advanced imaging, advanced పరికరాల వల్ల ఏంటి అంటే సర్జరీ మనం లాప్రోస్కోపీ ద్వారా లేదా రోబోటిక్ ద్వారా చేయడం సాధ్యపడుతుంది అనమాట. దీనివల్ల ఏంటి అంటే పేషెంట్ రికవరీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. మా దగ్గర యూజువల్ గా లాప్రోస్కోపీ ద్వారా చేసే ప్యాంక్రియాటిక్ సర్జరీ వల్ల పేషెంట్స్ ఐసీయూలో ఒకటి లేదా రెండు రోజులు ఉంటారు, ఐదు లేదా ఆరు రోజులు హాస్పిటల్ ఉంటారు. మూడో రోజు నుంచి నోటి నుంచి తినడం స్టార్ట్ అవుతారు అనమాట. వీటన్నిటి వల్ల వచ్చే బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటి అంటే పేషెంట్కి చాలా తక్కువ నొప్పి ఉంటుంది. దాని కాకుండా రికవరీ ఫాస్ట్ ఉంటుంది. రికవరీ ఫాస్ట్ ఉండడం వల్ల ఒకవేళ వాళ్ళకి సర్జరీ తర్వాత ఎటువంటి అడ్జువెంట్ థెరపీ అంటే కీమోథెరపీ కానీ రేడియేషన్ కానీ అవసరపడుతుందంటే అది టైంకి తీసుకునే ఆస్కారం కూడా ఉంటుంది అనమాట. కాబట్టి ఎప్పుడైతే పాసిబుల్ ఈ మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్ వాటికి వెళ్ళడం చాలా ఉత్తమం.